Hi friends, welcome to my channel. Today vlog వచ్చేసి నేనైతే meeshoలో అయితే విండో కర్టెన్స్ అండ్ హాల్లో అయితే ఒక కర్టెన్ అయితే ఆర్డర్ పెట్టానండి. అవి ఏమేంటనేది మీకైతే నేను వీడియోలో అయితే చూపించాలనుకుంటున్నాను. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, నేను meeshoలో ఆర్డర్ పెట్టినవి రెండు పార్సిల్స్ కూడా వచ్చేసినాయి అండి. ఒకేసారి ఆర్డర్ పెట్టాను, ఒకేసారి వచ్చేసినాయి రెండు కూడాని. ఇదిగోండి, మాకు మా బెడ్రూమ్ అయితే ఇలా ఉంటుందండి. విండోస్కి ఇవైతే కర్టెన్స్ వేశాను. ఇప్పుడైతే ఇవి ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు ఏమేమి ఆర్డర్ పెట్టాను అనేది. ఇదిగోండి, నేను ఫస్ట్ ఓపెన్ చేసేవి విండో కర్టెన్స్ అయితే ఓపెన్ చేస్తున్నానండి. రెండు కూడా సేమ్ అండి. నేను ఒకటైతే ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తాను. మెయిన్ ఓపెన్ చేయడానికి ఏంటంటే ఇవి క్లాత్ బాగున్నాయండి. మొన్న ఆల్రెడీ నేను బుక్ చేశాను కదండి, నాకు క్లాత్ నచ్చింది, ప్లస్ రింగులు కూడా నచ్చినాయండి. వాటికున్న రింగ్స్ అవిని క్వాలిటీగా ఉన్నాయి. సో దానివల్ల ఇవైతే బుక్ చేశాను. ఇదిగోండి, బటర్ఫ్లైస్ వచ్చి వైట్ అండ్ బ్లూ కలర్లో అయితే ఉందండి క్లాత్. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది వాటిని చూడటం వల్ల. సో అందుకేనండి ఇదైతే విండో కర్టెన్ అండి. ఈ రెండు కూడా సేమ్ అండి. బెడ్రూమ్లో ఉన్న రెండు విండో కర్టెన్స్కి ఇవైతే బుక్ చేశాను. నెక్స్ట్ ఇదిగోండి, హాల్లో కర్టెన్ అండి. ఆల్రెడీ నేను ఇప్పుడు ప్రజెంట్ హాల్లో యూస్ చేసిన కర్టెన్ లాంటిదేనండి. నాకు వీడియోస్ తీసుకుంటున్నప్పుడు ఈ నాకు హాల్లో ఉన్న కర్టెన్ ఫుల్గా అయితే కవర్ చేయట్లేదు, వెనక ఉన్న డైనింగ్ టేబుల్ అయితే కనబడిపోతుందండి. సో దానివల్ల ఏంటంటే సేమ్ అలాంటిదే హాల్లో కర్టెన్ ఇంకోటి అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా నేనైతే పెట్టాను. ఇదిగోండి, సింగిల్ కర్టెన్ ఉన్నప్పుడు అయితే ఇలా ఉంది. ఇప్పుడు రెండు కర్టెన్లు వేసిన తర్వాత హాల్ మొత్తం కూడా కవర్ అయ్యిందండి. బాగుంది కదండి చూడడానికి, నాకైతే నచ్చింది. ఇదిగోండి, బెడ్రూమ్లో ఇలా అయితే ఉందండి వేసిన తర్వాత. బిఫోర్కి ఆఫ్టర్కి కూడా మీకైతే తేడా అయితే కనిపించి ఉంటుంది కర్టెన్స్ వల్ల. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.